Hello friends, welcome to Venkat don. ఈ వీడియో ఏంటంటే, దీనికి ముందు మనము కొండాయపాలెం సెంటర్లో కృష్ణుని బొమ్మను పెట్టేసి అక్కడ ఉత్సవాలు, అభిషేకము, తర్వాత అన్నదానము అవన్నీ చూపించాను కదా. అలాగే మా ఊర్లో ఇది మహాలక్ష్మి గుడి సెంటర్ అండి. ఇక్కడ కూడా ఈ సెంటర్లోని యూత్ అంతా కలిసి ఇక్కడ కూడా కృష్ణుని బొమ్మను పెట్టుకొని ఇక్కడ కూడా ఉత్సవాలు చేశారు. అందువల్ల ఈ వీడియోని మళ్ళా ఇక్కడ కూడా వీడియో తీసి పెడుతున్నాను, చూడండి. ఇంతకుముందు మా ఊరి గ్రామానికి మొత్తానికి కలిపి ఒకే ఒక్క కృష్ణుడి బొమ్మను పెట్టేసి ఉత్సవం చేసుకునే వాళ్ళమి. ఇప్పుడు రెండు సెంటర్లో రెండు విగ్రహాలు పెట్టారు. దీని ముందు వీడియో వచ్చి రామాలయం సెంటర్లో, అది కొండాయపాలెం సెంటర్ అంటారు, అక్కడ రామాలయంలో మండపంలో చేశారు. ఇది ఇప్పుడు నేను చూపించే ఈ వీడియో మహాలక్ష్మ గుడి దగ్గర పోలేరమ్మ అరుగు పక్కన ఇక్కడ పెట్టారండి. మహాలక్ష్మి గుడి సెంటర్ అంటారు దీన్ని. ఇద్దో ఇక్కడ కూడా కృష్ణుని విగ్రహాన్ని పెట్టి బాగా అలంకారం చేసేసి ఆ పూజారిని తీసుకొచ్చి అన్ని పూజలు బాగా చేపించి ఇక్కడ అభిషేకం కూడా చేశారండి. ఇదిగో ఉట్టి మహోత్సవానికి ఆ గడలు అవన్నీ రెడీ చేస్తూ ఉన్నారు, అంటే కడుతున్నారు. ఇది చూడండి, వెనకాల డిజైన్ ఎలా చాలా బాగుంది కదా, అలంకారము పూలతో కృష్ణుడి బొమ్మను పెట్టారండి. చాలా బాగుంది చూడటానికి మాత్రము, రెండు కన్నులు సరిపోవట్లేదు. ఎందువల్లంటే కృష్ణయ్య అంటేనే చాలా అందంగా ఉంటాడు. అలాంటిది కృష్ణునికి బాగా అలంకారం చేసిన తర్వాత చూస్తే చాలా బాగుంటుంది కదా. చూడండి మీరు కూడా మా విలేజ్లో ఎలా జరుపుకుంటున్నాము. కృష్ణునికి పళ్ళు చూడండి ఎన్ని రకాలు పెట్టారో. వీటిలో తాటిపండు కూడా పెట్టారండి, కృష్ణునికి ఇష్టమట, తాటిపండు కూడా పెట్టాలట. చూడండి అన్ని రకాల పళ్ళు అయితే పెట్టారు. అలంకారం అయితే చాలా అద్భుతంగా ఉంది. పూజారి మాత్రం పూజ చాలా బాగా చేశారండి. చూడండి చిన్న విగ్రహం కూడా పెట్టారు, ఎందుకంటే అభిషేకానికి అనమాట. ఆ విగ్రహాన్ని అభిషేకం కూడా చేశారు. కానీ అభిషేకం అంతా అయినంత అంతసేపు నేను ఇక్కడ లేనండి. ఎందువల్లంటే చెప్పాను కదండి, మా ఊర్లో రెండు సెంటర్లో రెండు విగ్రహాలు పెట్టారు కదా, అక్కడ కూడా కవర్ చేయడం కోసంగా ఇక్కడ సగమే వీడియో తీశాను. ఏదో చూడండి, ఇవిగో గెడలన్నీ తయారు చేసుకుంటున్నారు అనమాట. ఉట్టి మహోత్సవం ఈ సెంటర్లో ఉట్టి మహోత్సవం చేశారండి. ఈ సెంటర్లోని ఉట్టి మహోత్సవాన్ని మాత్రమే షూట్ చేశాను. ఇద్దో ఉట్టిని ఊరేగిస్తున్నారనమాట. అంటే మామూలుగా ఉట్టి పైన కట్టేసి కొడుతూ ఉంటారు కదా, ఆ ఉట్టిని ఫస్ట్ ఇలాగా తప్పెట్లు తాళాలతో ఊరేగిస్తారు. చూడండి మీరు కూడా ఒకసారి.
చూశారుగా ఉట్టి మహోత్సవం ఎలా జరుపుతున్నారో. అంటే ఊరు మొత్తము అలాగా ఉట్టిని ఊరేగిస్తారండి. ఊరేగిచ్చేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ పైన కట్టేసి లాగుతూ ఉంటే అందరూ ఉట్టి కొడతారు. ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఉట్టి ఎలా కొడతారని. కానీ మా విలేజ్ స్టైల్స్లో మేము ఎలా కొడతామో ఉట్టి మీకోసము చూపిద్దామనేసి ఈ వీడియోనైతే షూట్ చేశాను. చూడండి, పైనంతా ఫ్రూట్స్ అన్నీ పైనంతా ఎలాడ కడతామండి. ఇదో ఈ ట్రాక్టర్ వచ్చింది. ఈ ట్రాక్టర్ నిండా వాటర్ ఉంటుందండి. వాటర్ ట్యాంక్ అనమాట ఇది. ఈ వాటర్ అంతా అయిపోయిన దాకా ఎంజాయ్ చేస్తారండి పిల్లలు. పిల్లలు అదే యూత్ బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వాటర్ అంతా కొట్టుకుంటూ ఉంటారు. ఇదిగో చూడండి, అన్నీ ట్రబ్స్కి వాటర్ అన్నీ పడుతూ ఉన్నారనమాట. ఇటు రెండు అటు రెండు పెట్టున్నారు. ఈ నాలుగిటి నిండా వాటర్ పట్టేస్తారనమాట. పట్టేసి ఉట్టి కొట్టే వాళ్ళకి మొహానికి కొడుతూ ఉంటారు, ఉట్టి కనిపించకుండా. చాలా సరదాగా ఆడుతారు చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు మొత్తము. ఈ వీధిలో వెళ్ళే వెహికల్స్ మీద కూడా నీళ్లు చిమ్ముతూ సరదాగా గడుపుతారన్నమాట. మీ ఊరిలో ఉట్టి మహోత్సవం ఎలా జరుపుకుంటారో మీరు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మా ఊర్లో అయితే ఇలాగే చేసుకుంటాము. వాటర్ అంతా నింపేసి కలర్స్ రంగులన్నీ కొట్టుకొని ఈ వాటర్లో కూడా రంగులు కలుపుతామండి. ఉట్టి కొట్టే వాళ్ళ మొహానికి ఈ నీటిని చిమ్ముతూ ఉంటారన్నమాట, కనిపించకుండా, ఉట్టి కనిపించకుండా. అలాగే బాగా ఎక్కువసేపు అనమాట ఆ వాటర్ ట్యాంక్లోని వాటర్ అంతా అయిపోయే వరకు ఎంత టైం పడితే అంత టైము సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇలా నీళ్లు కొట్టుకోవడంలో భలే సరదా ఉంటుందండి. దీంట్లో పాల్గొన్న వారికి మాత్రమే తెలుస్తుంది. ఇలాగా మీరు చూస్తే అర్థం కాదు.
దీంట్లో పాల్గొంటే మాత్రమే ఆ సరదా ఏంటో తెలుస్తుంది. చాలా సరదాగా గడుపుతారండి. చూడండి, నేను ఒక మిద్ది మిద్ది నుంచి తీసాను. దగ్గరికి వెళ్తే వాటర్ చిమ్మడంలో మన కెమెరా అంతా తడిచిపోతూ ఉంది. వాటర్ కొడుతూ ఉన్నారు అందరి మీద. అందువల్ల నేను పైకి వెళ్ళి తీసాను. క్లారిటీగా మీకు అర్థమవుతుంది అనుకుంటాను. చూడండి, వెహికల్స్ వెళ్తూ ఉంటే వెహికల్స్ వాళ్ళ మీద కూడా కొడుతూ ఉన్నారు నీళ్లు. చూడండి, అదిగో ఆ బాబు కొడుతూ ఉన్నాడు. ఆ బాబుకి ఎలాగ చిమ్ముతున్నారో చూడండి నీళ్లు. భలే సరదాగా ఉంటుందండి ఈ విలేజ్లో కృష్ణాష్టమి జరుపుకోవడము. మీరు సిటీల్లో ఎలా జరుపుకుంటారో ఏమో తెలియదు, కానీ మా విలేజ్లో అయితే ఇలా జరుపుకుంటామన్నమాట. చూడండి, అన్నీ వాటర్ క్యానుల్లో నీళ్ళన్నీ కలర్స్ కలర్స్గా ఉన్నాయి చూడండి. ఏంటంటే కలర్లన్నీ నింపేస్తారు ఆ నీళ్ళల్లో. ఈ కలర్స్ కూడా కంట్లో పడినా ఏం కాకుండా ఉండే కలర్స్ అండి. ఈ కొట్టుకునేది కూడా ఆ కలిపిన కలర్స్ అన్నీ కళ్ళల్లో పడినా ఏం కాదు. కొన్ని కలర్స్ ఉంటాయి, కళ్ళల్లో పడితే ఇబ్బంది అవుద్ది. ఈ కలర్స్ అలాంటి కానివే సెలెక్ట్ చేసి తీసుకొచ్చామన్నమాట. చూడండి ఎంత సరదాగా జరుపుతూ ఉన్నారు. ఉట్టి మహోత్సవం అంటే ఇదేను. చిన్నప్పటి నుంచి ఈ ఉట్టి మహోత్సవం అన్నమాట మా ఊర్లో చేయడము సరదానే. ఇంతకుముందు ఒకే చోట చేసేవాళ్ళు అందరూ కలిసి, యూత్ మొత్తం కలిసి. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క సెంటర్కి వినాయకుడి బొమ్మలు పెడుతూ ఉన్నారు కదా, అలాగే కృష్ణాష్టమిని కూడా మార్చేశారు. వినాయకుడి బొమ్మల్ని ఎలాగా వీధికోటి వీధికోటి పెడుతున్నారు కదా, అలాగే కృష్ణుడి బొమ్మలు కూడా ఆ సెంటర్లో ఈ సెంటర్లో అని చెప్పేసి మా ఊరిలో 2 సెంటర్లో పెడుతూ ఉన్నారు. ఇలాగా సరదాగా గడుపుతున్నారు. ఇప్పుడు జనాభా తక్కువ ఉండడానికి కారణం ఏంటంటే ఇంకో సెంటర్లో కూడా ఉట్టి మహోత్సవం జరుగుతూ ఉంది. ఆ చూడండి, బైక్ మీద వెళ్ళే అతని మీద బాగా వాటర్ కొట్టేస్తున్నారు అనమాట. ఇంకేదన్నా ఎక్కడికన్నా ప్రయాణం అయ్యి వెళ్తూ ఉంటారు చూడు, వాళ్ళకు కొడితే చాలా ఇబ్బంది అండి ఇలాగా. అయినా కూడా సరదా కోసము అలాగా కొట్టేస్తూ ఉంటారు. పక్కన ఇంకొక దోవ ఉంది వెళ్ళడానికి. కొంతమంది తెలిసిన వాళ్ళు అలా వెళ్తున్నారు, తెలియని వాళ్ళు ఇది మెయిన్ రోడ్డు కదా డైరెక్ట్గా వచ్చేస్తూ ఉన్నారు. వచ్చిన వాళ్ళందరికీ వాటర్ మాత్రం కొట్టేస్తున్నారు మన పిల్లలు మాత్రము. చుట్టూ చాలామంది ఉన్నారు చూడండి మన పిల్లలు. అటు సైడు 2 ట్యాంకర్లు, ఇటు సైడు 2 క్యాన్లు, మొత్తం 4 క్యాన్లు. ఈ సైడ్ ఒక 2, 6 క్యాన్లలో వాటర్ పోసుకో ఉన్నారు. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా అందరి చేత ఇలాగా ఉట్టి మహోత్సవాన్ని ఎంజాయ్ చేస్తారన్నమాట. అందరి చేత కొట్టిస్తారు, ప్రతి ఒక్కరి చేత. ఇవిగో పైన ఫ్రూట్స్ అవి అందమన్నమాట. ఒక్కసారి ఈ వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఉట్టి మహోత్సవము, ఉట్టిని ఎవరైనా పగలు కొట్టేస్తారు కదా, తర్వాత వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇస్తారు, ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చేసి తర్వాత ఈ పైన ఉన్న ఫ్రూట్స్ అన్నీ పిల్లలు ఎగిరెగిరి కోసుకుంటారండి. అదొక సరదాగా ఉంటుంది. నేనైతే అంతసేపు లేను, వాటర్తో నా కెమెరా అంతా తడిపేశారు. అందువల్ల నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను.
కొంచెమే తీసాను, ఒక 5 are 6 మినిట్సే తీసాను దీన్ని, ఎక్కువసేపు తీయలేదు. ఎందువల్లంటే మన కెమెరా తడిచిపోద్ది. ఆల్రెడీ కొంచెం తడిపేశారు, అయినా తుడుచుకొని నేను కెమెరాని జోబులో పెట్టుకున్నాను ఫోన్ని. చూడండి ఎలా కొడుతున్నారో ఉట్టిని. చాలా సరదాగా ఉంటుందండి, చాలా అంటే చాలా సరదాగా ఉంటుంది. మీకు చూపించాను అనుకుంటున్నాను బాగానే. వీడియో ఎంజాయ్ చేసే ఉంటారు మీరంతా. మా వీడియోలు చూస్తున్నట్లయితే, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి మా వీడియోల్ని, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మా వీడియో చాలా ముందుకైతే వెళ్తుంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. Thank you watching for Venkat Don.